శుభోదయం అందరికీ. పూరి జగన్నాథ రథయాత్ర శుభాకాంక్షలు. బలరాముండు సుభద్ర కృష్ణ భగనీ భాతృత్వ సంయోగమున్ కలుగుంగాంచగ పూరి క్షేత్రమును సాకారంబు వైకుంఠమున్ తలపంగా హృది ద్వారకా నగర సత్సంగంబు మాధుర్యమున్ కలయో వైష్ణవ మాయయో అనగా సాక్షాత్కార ప్రత్యక్షమున్. పూరి జగన్నాథ రథయాత్ర భాతృప్రేమకు భగినీ వాత్సల్య బంధమునకు ప్రతీకగా లోకములో నిలిచిపోవును. రథయాత్ర ప్రత్యక్ష సాక్షాత్కారము జన్మ జన్మల సుకృత ఫలము. పూరి జగన్నాథ రథయాత్ర మానవ జీవిత యాత్రలో ఒక భాగమై సోదర సోదరీ మధుర ప్రేమను, పవిత్ర బంధమును, మానవ మానవతా విలువలను తెలియజేయును. ద్వారకానగర ప్రత్యక్ష సాక్షాత్కారము మనసుకు చేరి హృదయము ఆనందపరవశము కాగలదు. జై శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ధన్యవాదాలు.